అగ్రరాజ్యం అమెరికాపై మరోసారి ప్రకృతి తన ప్రకోపాన్ని చూపించింది. టెక్సాస్ రాష్ట్రంలో కురిసిన కుంభవృష్టి అతలాకుతలం చేసింది. ఓ నెల రోజుల్లో కురవాల్సిన వర్షం కొన్ని గంటల్లోనే పడడంతో ఆ రాష్ట్రమంతా అల్లకల్లోలమయ్యింది. టెక్సాస్ నగరం వరదలతో సంద్రాన్ని తలపిస్తోంది. ఇప్పటికే వరదల కారణంగా ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందని, ఇంకా ఎంతమంది చనిపోయారో ఖచ్చితంగా చెప్పలేమని అమెరికా అధ్యక్షులు ట్రంప్ వెల్లడించారు. ఇక వరదల్లో తప్పిపోయిన వారి గురించి రాత్రింబవళ్లు రెస్క్యూ కార్యకలాపాలు కొనసాగుతున్నాయని టెక్సాస్ గవర్నర్ గ్రెగ్ అబాట్ ప్రకటించారు. తప్పిపోయిన ప్రతి ఒక్కరిని కనుగొంటామన్నారు. అయితే టెక్సాస్ భారీ వర్షాలతో అల్లకల్లోలమయ్యింది. చాలా మంది గల్లంతయ్యారు. సమ్మర్ క్యాంప్కు వెళ్లిన ఇరవై ఐదు మంది చిన్నారులు వరదల్లో కొట్టుకుపోయారు. వారి కోసం సహాయక బృందం వెతుకుతోంది. ఇక ఈ వరదలకు సంబంధించి ముందస్తుగా ఎలాంటి హెచ్చరికలు జారీ చేయకపోవడంతో భారీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం సంభవించింది. ఇక న్యూజెర్సీలో తుఫాన్ కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఈ వరదల కారణంగా ప్లెయిన్ ఫీల్డ్ నగరం స్వతంత్ర దినోత్సవ వేడుకలను రద్దు చేసుకుంది. టెక్సాస్ హీల్ కంట్రీలో వరదలు పరిస్థితిని మరింత దిగజారుతున్నాయి. ఇక్కడ నీటి మట్టం చాలా ఎక్కువగా ఉండడం వల్ల రోడ్లు మునిగిపోయాయి, వాహనాలు నీట మునిగాయి, ఇళ్లు కూడా మునిగిపోయాయి. వేగంగా పెరుగుతున్న వరద నీటిలో పడవలు, హెలికాప్టర్ల ద్వారా సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఏడు మందిని రక్షించగా నూట అరవై ఏడు మందిని హెలికాప్టర్ల ద్వారా రక్షించారు. తప్పిపోయిన వారిలో కొందరు పెద్దలు, మరికొందరు పిల్లలున్నారు. సెంట్రల్ కేర్ కౌంటీలో కురిసిన ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షానికి గ్వాడాలుపే నదిలో ఆకస్మిక వరదలు సంభవించాయి. అయితే ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీతో హెలికాప్టర్లు వరద బాధిత ప్రాంతాలను స్కాన్ చేస్తూనే ఉన్నాయి. గ్రౌండ్ టీమ్స్ కూడా బురద రోడ్లు, దెబ్బతిన్న భవనాల మధ్య గాలిస్తున్నాయి.